నిన్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో మున్యాతాండా శాంతినగర్ గ్రామ పంచాయతీలో, అది చాలా దురదృష్టకరం. కానీ రోడ్డు లేనందువలన ఒక ప్రసవ వేదన భరించలేక మధ్యాహ్నం ప్రసవించడం జరిగింది. ఒక ఆడపిల్లలకు ఆడపిల్లకు జన్మనివ్వడం జరిగింది. ఇది నిజంగా బాధాకరం, దురదృష్టకరం కూడా. కానీ దాన్ని రాజకీయం చేసుకుంటూ గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, టీఆర్ఎస్ నాయకులు విచ్చలవిడిగా విచక్షణ లేకుండా, కనీసం సిగ్గుశరం లేకుండా మొత్తం ఏదైతే ఒక కల్చర్లెస్ బ్రూట్ లాగా మాట్లాడడం అది చాలా సిగ్గుచేటు. సమాజానికే చెడ్డ పేరు వస్తుంది దాంతోనే. కల్చర్లెస్ బ్రూట్ అంటున్నా నేను. ఆయనకు అసలు ఎలాంటి ఇంగిత కానీ సంస్కారం కూడా లేదు. ఆ సంస్కారం లేకుండా నిన్న ప్రెస్ మీట్లో అక్కడ కరసగుత్తి దగ్గర మాట్లాడడం జరిగింది. ఫస్ట్ నువ్వు కల్చర్ నేర్చుకో, నువ్వు ఫస్ట్ సంస్కారం నేర్చుకో. ఉంటే ఉండు ఉండొచ్చు, ఇంతకుముందు నువ్వు ఎమ్మెల్యే ఉండొచ్చు, కానీ ప్రజలకు ఏం మెసేజ్ పంపిస్తా ఉన్నావు నువ్వు, యువకులకు మన సొసైటీకి ఏం మెసేజ్ పంపిస్తా ఉన్నావో ఒకసారి ఆలోచించుకో. ఏ పదజాలం వాడుతా ఉన్నావు? నీకంటే ఎక్కువ విపరీతమైన పదజాలం నేను మాట్లాడి నేను కూడా నిన్ను కించపరచగలను, వ్యవస్థను కించపరచగలను. కానీ నువ్వు సిగ్గుశరం లేకుండా మాట్లాడడం, ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యేగా ఉండి సిగ్గుశరం మాన మర్యాదలు వదిలిపెట్టి మాట్లాడడము నీకు ఇది తగదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అయినా ఏం ఏం చేసి చెప్పు నాకు. నువ్వేం పెద్ద పోటుగా నువ్వు పొడిచినావు, నువ్వేం చేసినావు, ఏం శాంక్షన్ చేసినావు? రా చర్చకు రా. గత పది సంవత్సరాల నుండి నువ్వేం చేసినావో దానికి ప్రతి దానికి నేను ఒక్కొక్క దానికి జవాబు చెప్తాను. కమిషన్ల గురించి మాట్లాడతావు, సిగ్గు లేకుండా అన్ని భూ కబ్జాలు పెట్టి, మొత్తం వట్పల్లి మండలంలో భూ కబ్జా పెట్టి, నారాయణఖేడ్లో, నాగల్గిద్దలో, ఈవెన్ కల్లేరులో మొత్తం అన్ని దగ్గర భూ కబ్జాలు చేసి మొత్తం ధరణి వ్యవస్థని భ్రష్టు పట్టించి, ధరణిలో మీరు మీరు మీ నాయకులు, మీ అలీబాబా చాలీ చోర్ అందరూ ప్రభుత్వ భూమిని మీ పేరు మీదకి ఎక్కించుకోలేదా? మీరు ఇంకా కూడా అక్కడక్కడ ఇరిగేషన్ ల్యాండ్స్ మొత్తం మీరు కబ్జా పెట్టలేదా? మీ కమిషన్ల గురించి ఎవరు గుత్తదారులు రాకుండా ఈరోజు పనులు పెండింగ్ పడ్డాయి. కానీ మీ ప్రభుత్వంలో ఏదైతే జరిగిన పనులకు మీరు బిల్లు లేని దురదృష్టకరం మీకు. అందుకే కాంట్రాక్టర్స్ వస్తలేరు. మీ బురదంతా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద బురద చల్లడం ఎంత మటుకు సమంజసం అడుగుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని వాడు వీడు అని మాట్లాడుతూ ఉన్నావు. ఖబర్దార్, నాలుక జీర్ పడేస్తా భూపాల్ రెడ్డి. మా ముఖ్యమంత్రి ఎవరు కానీ మా మంత్రుల మీద ఒకవేళ మీరు విపరీత పదజాలం వాడితే దాని పర్యవసానాలు వేరే విధంగా ఉంటున్నాయి. మీరు మా మౌనాన్ని చేతగానితనంగా అనుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నా. మేము అన్ని అడ్డుకోగలం మీకంటే, ఎందుకంటే నారాయణఖేడ్ అభివృద్ధిని చేసింది గత యాభై సంవత్సరాలు కా కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణలో పదిహేడు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉంటే మీరు దాన్ని భ్రష్టు పట్టించి మీ అవసరాల గురించి మొత్తం మీరు మొత్తం మీ కమిషన్ల గురించి ఉన్న బడ్జెట్ మొత్తము డైవర్ట్ చేసుకొని భ్రష్టు పట్టించిండ్రు, దివాలా తీసిండ్రు, బ్యాంక్రప్ట్ చేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని అని చెప్పేసి. ఈరోజు ఏడున్నర ఎనిమిది లక్షల కోట్ల అప్పు, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా డ్యూస్, ఆ కరెంట్ డిపార్ట్మెంట్లో డ్యూసు, ఆర్టీసీలో డ్యూసు, ఈవెన్ ఫిషరీస్లో డ్యూసు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో డ్యూసు, ప్రతి దాంట్లో డ్యూసు, అన్ని డిపార్ట్మెంట్లలో డ్యూస్ పెట్టిపోయినరు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నావా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మీరు చేసిన ఘనకార్యం ఏముందయ్యా? మీరు కాళేశ్వరం ఒక్కొక్కరు లెక్కలు బయటపడతా ఉంటే అసలు మీరు తలకాయ తీసుకొని బీరువాలో పెట్టుకోవాలి. మా అసలు మీ ప్రజలకు వచ్చి మాట్లాడే నైతిక హక్కు కూడా మీకు లేదు, మీ రాష్ట్ర నాయకులకు కూడా లేదని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకా ఘోష్ కమిషన్ వస్తే మీ బంట్వారం మొత్తం బయటపడుతుందని చెప్పి చెప్తా ఉన్నా. కేవలము కాళేశ్వరంలో పనిచేసినటువంటి నూనె శ్రీధర్ అనే ఇంజనీరు వారి మీద ఏసీబీ రైడ్ చేస్తే ఐదు వందల కోట్ల రూపాయలు బయటపడడం జరిగింది, ఆస్తులు బయటపడడం జరిగింది. అదే మనకు హరిరామ్ ఎవరైతే ఉన్నారో ఆ ఇంజనీరు దాని మీద ఏసీబీ అటాక్ చేస్తే దానికి రెండు వేల కోట్ల రూపాయలు ఆస్తులు బయటపడడం జరిగింది. మరి ఇంకా మీ మంత్రులు, మీ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు బాధ్యులైన వారి మీద ఇంకా ఏసీబీ రైడ్ చేస్తే అసలు మీకు ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలు కుంభకోణం బయటపడుతుందో అని చెప్పేసి ఇంకా తెలుస్తుంది, ముందు ముందు మీకు తెలుస్తుందని చెప్తా ఉన్నా. ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా మొత్తం మీరే, మీ నాయకులే మొత్తం అన్ని నయవంచకులు, మొత్తం ప్రజలను మోసం చేసిండ్రు. మూడెకరాల భూమి ఇస్తామన్నారు, ఎక్కడుందో మీ మూడెకరాల భూమి? దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పిండ్రు, కనీసం మొదటిసారి లేకున్నా రెండవసారి ఒక దళితుని ముఖ్యమంత్రి చేయడం వదిలిపెట్టి ఉప ముఖ్యమంత్రి దళితునే తీసి పడేయడం జరిగింది. సిగ్గుచేటు మీ ప్రభుత్వానికి అని చెప్పేసి.